Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు వీడియోలో దోశ పిండితో గుంట పొంగనాలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి చాలా స్మూత్గా ఫ్లఫీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా కొంచెం కరివేపాకు. తర్వాత గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అవ్వనివ్వాలి. అది హీట్ అయిన తర్వాత దానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ఆయిల్ని కొంచెం వేడవ్వనివ్వాలి. అది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి బాగా మగ్గాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆనియన్ మిర్చి కూడా బాగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా ఈ మిక్చర్ని అంతా దోశ పిండికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడ్డానికి ఎంత బాగుంది కదా. ఇలా దాన్ని మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఇది కలుపుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి అనేది ఇలా లూజ్గానే ఉండాలి. ఈ మిక్చర్ని అంతా బాగా ఇంకొకసారి కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి గుంట పొంగనాలది. తర్వాత ఇది హీట్ అవ్వనివ్వాలి. ఇది హీట్ అయిన తర్వాత అన్ని గుంటలలో కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని బ్రష్ తీసుకొని అది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈజీ రిమూవల్ కోసం. తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, అది ఒక్కొక్క గుంటలో నింపాలి. అలాగే అన్ని గుంటలలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పోవాలి. మరీ నిండుగా వేసుకోవద్దు, అది పైనకి పొంగిపోతుంది, మళ్ళీ రివర్స్ సరిగ్గా కాలదు. సో ఇంత మందం వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దానికి క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కాలిపోయినాయి ఒక సైడ్. ఇంకా మనం ఏ స్పూన్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని వాటిని టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్కి వచ్చినాయి. ఒకవేళ ఇవి సరిగ్గా కాలలేదనుకో అసలు రావు ఫస్ట్. మళ్ళీ మనం సిమ్ సిమ్లో పెట్టి చేసుకుంటేనే అవి ఉడుకుతాయి, మంచిగా వెళ్తాయి స్పూన్కి. హై పెట్టామనుకో అవి మాడిపోతాయి కానీ వెళ్ళవు అసలు, గట్టిగా పట్టుకుంటాయి. సో సిమ్లోనే చేయండి ఈ ప్రాసెస్ అంతా. ఇవన్నీ రివర్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ క్యాప్ తీసి చూస్తే చూడండి ఎంత బాగా కాలిపోయింది కదా. ఇంకొక సైడ్ కూడా అంతే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇవి సర్వ్ చేసేసుకోవాలి. అంతే, గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఎప్పుడు దోశ పిండి ఉన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఎట్లుంది? బాగుందా టేస్ట్?
బాగుంది.
ఏం తింటున్నావు కన్నయ్య? బాగుందా? ఏం తింటున్నావు చోట? బాగున్నానా? బాగుందా? సూపరా? సూపర్ ఉందా?